ఫ్రెండ్స్, కర్బూజా అయితే గిన వదిలేసినాం అనమాట. రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. చూడండి, మొత్తం అయితే కుళ్ళిపోయి బెడ్లలో అయితే ఉన్నాయి. ఇంకా ఈ పేపర్లో అయితే గిన పేపర్ అయితే రెండు పంటలు అయితే పెట్టాల్సి ఉంటుంది ఒకే పేపర్లోనే. ఇంకా దీంట్లో అయితే మొక్కజొన్న అయితే గిన ఎక్కువ డిస్టెన్స్ అవుతుంది అనేసి, అంటే ఎక్కువ దూరం దూరం అవుతుంది అనేసి ఇంకా దీంట్లోనే టమోటా అయితే నాటుదాం అనుకున్నాము. టమోటా నాటాలంటే గిన ఇదంతా మొత్తము తీగంతా తెంపేసి తర్వాత అయితే టమోటా అయితే నాటుతామన్నమాట, క్లీన్ చేపించేసి. ఇంకా గడ్డి అయితే ఎక్కువగా ఉంది బెడ్లలో, గడ్డి కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా టెంకాయలు, టెంకాయ మట్లు ఇవన్నీ కింద పడిపోతుంటాయి కాబట్టి తీగలో పడకుండా రోజు అయితే పక్కకి వేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది, ఇంకా గూగుల్ పిన్ అయితే రాలేదనమాట. వచ్చాక నేనైతే వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను, గూగుల్ పిన్ ఎట్లా వచ్చింది, నేనైతే ఇన్ని రోజులు ఎట్లా కష్టపడినాను అనేది. ఇంకా కష్టం ఉంటేనే ఫలితం ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే రోజు ఇన్ని వీడియోలు అయితే పెట్టాలా అని రోజు అయితే అనుకునేదాన్ని. అనుకొని ఒక్కొక్క రోజు అయితే వీడియోలు కూడా పెట్టలేకపోయినాను. మూడు రోజులకి, నాలుగు రోజులకి ఇట్లయితే పెట్టినాను అనమాట. ఇంకా బాగానే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. Three thousand watch hours complete అయిన తర్వాత నేనైతే మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకున్నాను. కానీ four thousand watch hours complete అయిన తర్వాతే మనకి గూగుల్ నుంచి పిన్ అయితే వస్తుంది. ఇంకా పిన్ రావడానికైతే నెల రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నారు టెక్ ఛానల్ వాళ్ళు. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే షేర్ చేసుకుంటాను వీడియో. Thank you.